Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గత ప్రభుత్వ హయాంలో ఆరు వందల యాభై మంది కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ చేశారని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఈ కేసు విచారణలో భాగంగా ఆయన పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో సాక్షిగా పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి టీపీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డితో పాటు తన ఫోన్ కూడా ట్యాప్ చేశారన్నారు. బీఆర్ఎస్ హయాంలో చట్టానికి వ్యతిరేకంగా అనేక మంది ఫోన్లను ట్యాప్ చేశారని, రెండు వేల పద్దెనిమిదిలో తమ ఫోన్లు ట్యాపింగ్ కావడం వల్లే తమ ఓటమికి కారణమని తెలిపారు. ప్రభాకర్ రావును ఇంటెలిజెన్స్ చీఫ్ గా నియమించి ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు రాజకీయ నాయకులైనా అధికారులైనా ఎవరైనా కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
ఆనాడు కేసీఆర్, కేటీఆర్ వారి రాజకీయ అవసరాల కోసము రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు, కొంతమంది జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారు, కొంతమంది విలేకరుల ఫోన్ ట్యాప్ చేశారు, కొంతమంది వారి హయాంలో పనిచేసిన అధికారుల ఫోన్లు కూడా ట్యాప్ చేయడం అంటే ఇదొక హేయమైన చర్య. మాతో పాటు కొంతమంది బీజేపీ ఆనాడు టీడీపీ నాయకులు కూడా ఫోన్లు ట్యాప్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వారి అవసరానికి అనుగుణంగా ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకుంది. రాజకీయ మనుగడ కోసం, మా మూమెంట్ని ట్రాక్ చేయడం కొరకు, మా పార్టీని నాశనం చేయడం కొరకు ఈ ట్యాపింగ్ వాడుకున్నారు. కాబట్టి వారికి తీవ్రంగా శిక్ష పడాల్సిందే. మేము కాంగ్రెస్ ఎక్కడెక్కడ ఓడిపోయామో ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల చాలా చోట్ల మాకు నష్టం జరిగింది. మా మూమెంట్లు పసిగట్టగలిగినారు, మా యాక్టివిటీని ట్రేస్ చేయగలిగినారు. దానివల్లే కొన్ని చోట్ల మేము ఓడిపోగలిగినాం. ఇది చాలా తీవ్రమైన నేరం. ఇది అందరికి కూడా శిక్ష పడాల్సిందే.
ఈ కేసుకు సంబంధించి TV nine ప్రతినిధి రంజిత్ తో మాట్లాడదాం. రంజిత్, ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ముమ్మరమైనట్టుగా తెలుస్తోంది. సో ఎలాంటి కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి?
అంటే ఈ రోజు ప్రధానంగా ముగ్గురు సాక్షులకు సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఎంపీ అనిల్ యాదవ్, ఆ తర్వాత గద్వాల మాజీ జడ్పీ చైర్మన్ సరిత, ఈమెకు సంబంధించి స్టేట్మెంట్లను ఈరోజు సిట్ అధికారులు రికార్డ్ చేశారు. రేపు మరోసారి ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా రేపు విచారణకు హాజరు కాబోతున్నారు. ప్రభాకర్ రావుతో పాటు భుజంగరావు, ప్రణీత్ రావు, తిరుపతి వీరంతా కూడా రేపు విచారణకు హాజరు కాబోతున్నారు. అయితే ఇప్పటికే దాదాపు ఆరు వందల మందికి పైగా ఫోన్లు ట్యాప్ అయిన తర్వాత పోలీసులు ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఇప్పటివరకు అనేక మంది స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. సో రేపు ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తుల సమక్షంలోనే వారికి సంబంధించి ఎవరైతే ఈ బాధితులు ఉంటారో వారికి సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. కాబట్టి స్వయంగా రేపు ఈ కేసులో ప్రభాకర్ రావు కావచ్చు, ఆ తర్వాత ప్రణీత్ రావు ఇద్దరి సమక్షంలోనే బాధితులకు సంబంధించి వర్షన్ని విననున్నారు. ఎందుకంటే వారు దాదాపు కొన్ని సస్పిషియస్ యాక్టివిటీని గుర్తించారు. ఈ ఫోన్ ట్యాపింగ్ సందర్భంగా వారు ఎదుర్కొన్నటువంటి అనుభవాలను నేరుగా వారి సమక్షంలోనే చెప్పడం ద్వారా వాళ్ళ వద్ద నుండి ఎలాంటి సమా సమాధానాలు బయటకు వస్తాయన్నటువంటి దానిపైన కూడా సిట్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో ఇదే క్రమంలో కొంతమంది బాధితులకు ఇప్పటికే సమాచారం అందించారు. రేపు జరిగేటువంటి విచారణ సందర్భంగా స్వయంగా ఎవరైతే ఫోన్ ట్యాప్ గురైనటువంటి బాధితులు ఉంటారో వారి సమక్షంలోనే వీరికి సంబంధించిన స్టేట్మెంట్ను రికార్డ్ చేయనున్నారు. భుజంగ ప్రణీత్ రావుతో పాటు ప్రభాకర్ రావు స్వయంగా వారి సమక్షంలో విచారించడం ద్వారా వాళ్ళు ఎలాంటి వివరాలు చెప్తాయనేది కూడా సిట్ అధికారులు కొంత ఆసక్తిగా చూస్తున్నారు. ఎందుకంటే వారి సస్పీషియస్ యాక్టివిటీ ఏదైతే నవంబర్ పదిహేను తర్వాత ఫోన్ ట్యాప్ అయినటువంటి వ్యక్తులకు అనేక అనేక సందర్భాల్లో కూడా కొంత వారు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారు ఏ రకమైనటువంటి సమస్యలు ఫేస్ చేశారు, వారు ఫోన్లు ట్యాప్ అయినటువంటి సందర్భంలో ఎలాంటి కీలకమైనటువంటి సమాచారము సిట్ అధికారుల వరకు వెళ్ళిందన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ ద్వారా కూడా ఈ అక్కడ అప్పటిగా పనిచేసినటువంటి అధికారుల వరకు ఎలా వెళ్ళిందన్నటువంటి అంశంపై స్వయంగా వారి సమక్షంలోనే రేపు వారిని విచారించి వారి వద్ద నుంచి వివరాలు రాబట్టేందుకు సిట్ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పటివరకు దాదాపు ఈ మొత్తం అందరికీ సంబంధించిన ఛార్జ్షీట్ వేశారు. కానీ ఈ కేసులో ప్రభాకర్ రావుకి సంబంధించిన ఛార్జ్షీట్ అనేది కీలకంగా మారింది. ఇప్పుడు ఫర్దర్గా ఈ బాధితుల సమక్షంలోనే వారిని విచారించడం ద్వారా సప్లిమెంట్ ఛార్జ్షీట్ను పోలీసు సిట్ అధికారులు మరోసారి దాఖలు చేయనున్నారు. సో ఆ సప్లిమెంట్ ఛార్జ్షీట్లోనే అనేక కీలక అంశాలు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళు అందులో పేర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు ప్రభాకర్ రావుకి సంబంధించిన స్టేట్మెంటే ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా మారింది కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ రావుకి సంబంధించి మూడు సార్లు దాదాపు మూడు సార్లు విచారణలో భాగంగా ఇరవై ఎనిమిది గంటల పాటు ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
Right
సో రేపు ఇప్పుడు బాధితుల సమక్షంలోనే ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఫర్దర్గా పోలీసులు సిట్ అధికారులు సప్లిమెంట్ ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నారు. ఆ సప్లిమెంట్ ఛార్జ్షీట్లోనే ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంలో కీలక విషయాలు కూడా అందులో పేర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
right right Ranjith.